హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరితో నేను ఒక విషయం చెప్పాలండి. నా మనసులోని మాట మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లేడీస్ వ్యతిరేకత రాదా మేడం అని చెప్పి కొంతమంది నాకు కామెంట్స్ పెడుతున్నారు. నిజమేనండి. ఇటువంటి వీడియోస్ చేస్తున్నాను అంటే ఇవన్నీ శృంగారమే కాదండి, లేకపోతే తప్పుడు విషయాలు కాదు. వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు ఒక ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ వయసుకు వచ్చిన కాడి నుంచి చెప్పే జాగ్రత్తలు, అలాగే అన్యోన్యత దాంపత్యం గురించి వాళ్ళు సిగ్గు విడిచి ఎన్నో విషయాలు చెప్పేవారు. అలానే నేను ఇవన్నీ చెప్పడానికి కారణాలు కాదు, లేడీస్ని చిన్న చూపు చూడాలని కాదు. ఒక సిస్టర్ అయితే మేడం లేడీస్ని షేమ్ చేయకండి ప్లీజ్ అని పెట్టారు. నేను కూడా కామెంట్ పెట్టా. ఎందుకంటే నేను కూడా ఒక లేడీనే. నేను ఎందుకు ఇలా వీడియోస్ చేస్తున్నాను అంటే మీకు వ్యతిరేకత కాదండి. ఆడది బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే సంసారం బాగుంటుంది, సంసారం బాగుంటే ఆ ఉన్న ఊరు బాగుంటుంది, ఊరు వాడ దేశం మొత్తం బాగుపడుద్ది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళ చేతిలోనే సంసారం ఉందండి. ఆడవాళ్ళని దాటి వెళ్ళాలి ఏదైనా. అంటే జెంట్స్ వీడియోస్ చేయవేంటక్క అని కూడా అడుగుతున్నారు. అది చేస్తానండి. కాకపోతే నా భావోద్వేగాలు ఏమిటి అంటే వెనకటి రోజుల్లో లాగా ఆడవాళ్ళకి నిండుగా గౌరవం ఉండాలి, నిండుగా ఒంటి నిండా బట్ట కప్పుకోవాలి, మన వస్త్రధారణలో చేతులెత్తి దండం పెట్టేటట్టు చీర కట్టు బొట్టు ఉండాలి అని నా తాపత్రయం అండి. మీరు చూస్తే కనుక కాలక్రమేపీ చీర అన్నది మాయమైపోయిందండి. అంతెందుకు, నేనే చుడీదార్ వేశాను. శారీస్ నేను రోజు కట్టుకునేదాన్ని చాలా తగ్గించేశాను. ఎందుకంటే నా రోజువారీ లైఫ్, నా బిజీ మొత్తం ఎలా అంటే ఒక శారీ కట్టుకొని బయట వెళితే అక్కడ నడుం కనిపిస్తుంది, లేకపోతే చెస్ట్ చక్కగా ఇలా ఎదుర ఆకర్షణగా కనిపిస్తుంది. ఇలాగే ఆడపిల్లలు చెప్తున్నారు, మాకు చుడీదారే సేఫ్గా ఉంది అక్క అని కూడా అంటున్నారు. అది నిజమే. కానీ మన సంప్రదాయం, మన కట్టుబొట్టు, మన ఆచార వ్యవహారాలు ఇవన్నీ మనం మర్చిపోతున్నాం కదా. మన భారతదేశం గొప్పతనం ఒక్కొక్కటి మాయమైపోతుందండి. మన కట్టుబొట్టులోనే చాలా ఆచార వ్యవహారాలు ఉన్నాయి చూడండి. భారతీయ వ్యవస్థలోనే మరాఠీ కట్టు వేరు, బ్రాహ్మణి కట్టు, గోచి కట్టు వేరు. అలాగే శ్రీకాకుళం వైపు ఒకసారి బ్లౌజ్ ఉండదు, మన కట్టు వేరు. ఒకరు కుడి పైట వేస్తారు, ఒకరు ఎడం పైట వేస్తారు. అబ్బా, అసలు మనం తెలుసుకోవాలి కానీ భారతీయ సంప్రదాయంలో చీరకట్టు ఒకటే కాదు, ఆ చీరకట్టులో వందల కట్టులు ఉన్నాయండి. నాకు ఒక కోరిక మాట, చిరకాల కోరిక ఏంటంటే ఎన్ని చీరకట్లు ఉన్నాయో అన్నీ కట్టుకొని ఒక్కొక్కటి ఫోటో దిగాలి, ఆ వీడియో ఒకటి చేయించుకోవాలి అని చాలా ఆశగా ఉంటుందండి. ఈ రోజుకి నా ఆశ తీరలేదు. ఎందుకంటే నాకు అంత పిచ్చి మాట. సంప్రదాయంగా ఆడపిల్ల కనిపించాలి, మళ్ళీ మన ఆడపిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ పోయిన గౌరవం తిరిగి రావాలి అని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ఈ వీడియో కాదండి, వీడియోలు అలా చేస్తున్నా. మన పెద్దోళ్ళు ఏం చెప్పారండి, ఆడది తిరిగి చెడుద్ది, మగాడు తిరక్క చెడతాడు అని సామెతే ఉంది. సంసారం ఒక సాగరం, బాధలు, బందీలు, ముచ్చట్లు, అచ్చట్లు, ఆశలు, కోరికలు, ఆనందాలు, సంతోషాలు, దుఃఖం అన్నీ కలగలుగుతూనే సంసారం అండి. షడ్రుచుల్లాగా మైమరిపించేస్తాయన్నమాట. మీకు కష్టం ఉండి సుఖం లేకపోయినా ఒక విరక్తి, అలాగే సుఖాలు, డబ్బు అన్నీ పిచ్చి పిచ్చిగుండి చిన్న చిన్న సమస్యలు కష్టాలు లేకపోయినా అదొక వెగటు, జీవితం వెగటు పుడుతుంది అన్నమాట. చాలామంది చూడండి, ఎక్కువ డబ్బు ఉండి కోట్లు కోట్లు తిన్న దొరక్క బాధపడతారు. అలాగే కొంతమందిని మీరు కదిపి చూస్తే గనక కావాలని పెళ్ళంతో గొడవ పెట్టుకుంటారు, అలాగే పెళ్ళం కూడా మొగుడితో పెట్టుకుంటది. కొంతమంది అయితే చాలా ఓపెన్గా చెప్తారు, భలే సరదాగా. ఎలా అంటే, సరదాగా అన్నా నాతో గొడవ పడవే అప్పుడప్పుడు, ఎప్పుడు ఇదే లైఫ్ బోర్ కొడుతుంది అని మొగుళ్ళు చెప్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి ఆ ముచ్చట్లో. వాళ్ళు ఎలా అంటే మొత్తం ఒకే లైఫ్ అయితే లైఫ్ అసలు ఆ రుచే ఉండదండి, ఉప్పు లేని కూరలాగా చప్పగా ఉంటది. నేను అందుకనే ఈ వీడియోస్ అందరి గురించి చేయట్లేదండి. దయచేసి ఆడవాళ్ళు నన్ను తప్పుగా అనుకోవద్దు. నేను ఒక ఆడదాన్ని, నాకు సంసారం ఉంది, నేను అన్నీ అనుభవించాను. నా సొంత ఒపీనియన్స్ ఒక్కటి సగం పెట్టుకున్న పెద్దవాళ్ళు చెప్పినవన్నీ నేను మీకు చెప్తున్నాను. మొగుడిని ఎలా కొంగు కట్టేసుకోవాలో, లేక భర్తతో ఎలాగా ఉండాలి, ఆ దాంపత్యం ఎలాగా లక్కలా అతుక్కుపోవాలి అని చెప్తున్నాను. మళ్ళీ మొగుడిని కొంగు కట్టేసుకోమన్నారు శ్రీదేవి గారు అని చెప్పి మీ మొగుడు మెడకు ఒక చున్నీ వేసి కట్టేసి ఇటేపు కొస తీసుకొచ్చి మీ నడుగు కట్టుకోకుండా మళ్ళీ మీ మొగుళ్ళందరూ నాకు వ్యతిరేకంగా నువ్వే చెప్పావు ఈ వీడియోస్ అని చెప్పి నాకు కామెంట్స్ పెడుతూనే ఉంటారు. నేను దేనికి జడవనండి. ఏదైనా సరే పొగడ్తలు ఎలా ఉన్నాయో, ఎలాగా పొగడ్తలు వర్షం, పూల వర్షం మీరు కురిపిస్తున్నారో అలాగే విమర్శలు కూడా రాళ్ళ దెబ్బే తగులుతున్నాయి. తగలనివ్వండి. జీవితంలో ఎదిగే క్రమంలో ఇటువంటివి ఎన్నో చూడాల్సి వస్తుంది. నేనంటుంది ఈ ఒక్క యూట్యూబ్ వీడియోసే కాదండి, చాలా అవన్నీ దాటుకొని నేను వచ్చాను అని చెప్తున్నాను. ఎవరెవరో కామెంట్స్ కూడా గిట్టనోళ్ళు పెట్టిస్తారు, ఇవన్నీ తెలుసు. కాకపోతే మీరు నా వీడియోస్ చూసి మంచి నేర్చుకుంటే నాకు చాలా సంతోషం. దాన్ని ఇంకా గిట్టని వాళ్ళు నా వీడియో కోసం టైం పెట్టి మరీ కామెంట్ పెడుతున్నారంటే మీకు మరీ 100 దండాలు. నేను ఇదే తీసుకుంటాను. ఇంతకీ నేను చెప్పేది ఏంటి అంటే, ఎవ్వరూ ఆడపడుచులు నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను కొంతమంది గురించి చెప్తున్నా. అందరూ చెడ్డదారిలో వెళ్ళరు, అందరూ మొగుడిని ఆకట్టుకోకుండా ఉండరు, అలాగే భర్తలు కూడా భార్యలను అందరూ బాధ పెట్టరు, ఉంటారు. జెన్యూన్ పర్సన్స్ ఉన్నారు కాబట్టే ఇంకా ఈ భూమి ఇలా ఉంది, వర్షాలు టైంకి పడుతున్నాయి, ఏదో కొద్దో గొప్ప ఏదో ముద్ద ఈ మందులు తిల్లైనా నోటికి ఇంత ముద్ద తింటున్నాం, సృష్టి చక్కగా కొనసాగుతుంది. నేను తప్పుదారిలో వెళ్ళే వాళ్ళ గురించి ఈ వీడియోస్ చేస్తున్నాను, ఇంకా తెలియని వాళ్ళ గురించి, అవగాహన లేని వాళ్ళ గురించి చేస్తున్నాను. కాబట్టి అందరూ చక్కగా ఫన్నీగా తీసుకోండి, అందరూ అర్థం చేసుకోండి, నాకు సపోర్ట్నివ్వండి. మనందరం వెనకటి రోజుల్లో లాగా మన ఆడవాళ్ళని గౌరవంగా చూడాలి. అంటే మన ఆడవాళ్ళకి విలువలు తగ్గిపోకుండా వాటిని కాపాడుకుందాం, మన గౌరవాన్ని పెంచుకుందాం. ఆడది అంటే ఆదిశక్తి, దేనికి తగ్గదు. మేము విమానాలు నడుపుతాం, మేమే ప్రధానమంత్రి, మేమే రైలు నడుపుతాం, మేమే కూలికి వెళ్తాం, మేమే అన్నం వండుతాం, మేమే మీకు పక్క పంచి సుఖపెడతాం. అన్నిట్లో ముందుండాలని నా ఆలోచన. మీకు ధైర్యం చెప్పాలి, మీకు చేయూతనివ్వాలి, మీకోసమే నా ఈ వీడియోస్. ఇక్కడ జెంట్స్ గురించి నాకు ఎటువంటి ప్రేమ లేదు, ఎందుకంటే ఇక్కడ నా ఆలోచన అంతా ఆ ఇంటి ఇల్లాలు పెళ్ళం సక్రమంగా ఉంటే మగాడు నలిగిపోకుండా దీర్ఘాయుషుగా ఉంటాడు అన్న ఆలోచనతోనే ఈ వీడియోస్ చేస్తున్నాను. భర్త ఎలాంటోడైనా మార్చుకోండి. కొంతమంది మీరు అన్నట్టు పోరంబోకులు ఉంటారు, అవి ఎంత ప్రయత్నించినా అవ్వదు. అటువంటివి కూడా నిదానంగా మార్చుకోవచ్చు. సాధ్యం కాని పని అంటూ ఏది ఉండదండి. మీకు బాగా గుర్తుంటే కనుకండి, మన ఇళ్లల్లో ఇది వరకు 90 ఏళ్ళు పైన ఉన్న పెద్దవాళ్ళు కూడా ఉండేవారు, ముసలి వాళ్ళ అవ్వలు. వాళ్ళైతే సిగ్గు విడిచి శృంగారం గురించి చెప్పేవారు, అలాగే సంసారం ఎలా ఉండాలో చెప్పేవారు. ఎన్ని గొడవలైనా ఓర్చుకో ఓర్చుకో పిల్ల, ఓర్చుకో, ఓర్పు పట్టు అనేవారు. కొండడు అన్నం ఉంది కాలుతుందని చెప్పి నువ్వు ఓర్చుకోకుండా టపక్కమని వదిలేస్తే ఏమవుద్ది? నిండు కుండ లాంటి సంసారం నాశనం అవుద్ది. అక్కడ నేను చూసుకుంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, ఆ కుండడు అన్నం నేలపాలు అవుద్ది. ఆ రోజు ఇంట్లో ఎంతమంది, 10 మంది ఉండనివ్వండి, 20 మంది, ఐదుగురు ఉన్నా పస్తులతో పడుకోవాల్సిందే కదా. ఈ రోజు అంటే తిండి ఎక్కువైపోయి ఒళ్ళు కొవ్వు బట్టి అన్నాలు తీసుకెళ్ళి బయట అలా పడేస్తున్నాం. ఇదివరకు రోజుల్లో అలా కాదు. గిద్దెడు బియ్యం సంపాదించాలంటే చాలా కష్టం, అది నూకలు కూడా గింజ కూడా తెలియదు అన్నమాట. అంత ఓర్పుగా ఒద్దిగ్గా అంత గుట్టుగా సంసారం చేసేవారు ఆడవాళ్ళు. అలా సంసారం చేసినప్పుడు ఏ ఆడదైనా సరే ఒక రోల్ మోడల్ పోషిస్తుంది. రేపు పొద్దున్న మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఇలాగే ఓర్పు పడతారు, సంసారంలో ప్రావీణ్యులై ఉంటారు. నువ్వు ఇంజనీర్ అయిపోయావా, లోకో పైలట్వా, విమానాలు నడిపావా కాదు, నీ సంసారం నడుపుకున్నావా, అంతే కదండి. ఆడపిల్ల ఎంత చదువుకున్నా వంట రావాలి, అలాగే బయట కూడా తన చాకచక్యం ప్రదర్శించాలి. ప్రతి దాంట్లో టాలెంట్ ఉండాలి. ఇది వరకు వంట వస్తే చాలు, మొగుడుతో సంసారం చేస్తే చాలు, ఇంటి పని చక్కబెట్టుకుంటే చాలు, ఇల్లు శుభ్రంగా పిల్లల్ని చూసుకొని ఏదో నాలుగు అక్షర ముక్కలు చెప్పుకుంటే చాలు. ఇప్పుడు అలా లేదండి. ఇంటికి వచ్చిన అతిథుల్ని గౌరవంగా చూసి వండి పెడితే చాలు. ఆ వాటితో పాటు నువ్వు చదువుకోవాలి, పెద్ద చదువు, మామూలు చదువు కాదు. అలాగే పెద్ద జాబ్ చేయాలి, పెద్ద శాలరీ తీసుకురావాలి, నేను చెప్పినవన్నీ ఉండాలి. మళ్ళీ ఎన్నో ఒత్తిడికి గురవ్వాలి, నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవాలి బయట. ఎన్ని ఉన్నాయండి. అందుకనే ప్రతి దాంట్లో మీరు సిద్ధహస్తులు ఉండాలి, ప్రావీణ్యురాలై ఉండాలి, దేనికి కుంగిపోకూడదు. మీ మైండ్ చాలా గట్టిగా ఉండాలి, మీ ఆలోచనలు బలంగా ఉండాలి. అప్పుడే మీరు అనుకునేది సాధిస్తారు. ఫస్ట్ ఇల్లు బాగుంటేనే కదా, సంసారం బాగుంటేనేగా, పిల్లలు బాగుంటేనేగా ప్రశాంతంగా వెళ్ళి బయట కూడా మనం నెగ్గగలం. సిస్టర్స్ అందరూ మీ మీద నేను ఎంతో ప్రేమగా ఇటువంటి టిప్స్ చెప్తున్నాను కాబట్టి ఫాలో ఇవ్వండి ప్లీజ్, నాకు సపోర్ట్నివ్వండి, అపార్థం చేసుకోవద్దు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది, చాలా చాలా పనికొస్తుంది అన్నమాట.